శ్రీకాకుళం జిల్లా మందస మండలం నారాయణపురం గ్రామంలో సమీప జీడి కొబ్బరి తోటల్లో పనులు చేసుకుంటున్న రైతులపై శనివారం ఎలుగుబంటి దాడికి పాల్పడింది. ఈ దాడిలో గ్రామానికి చెందిన లక్ష్మీనారాయణ, పున్నయ్య, మోహనరావు, సోమయ్యలు గాయాల పాలయ్యారు. వీరిని చికిత్స నిమిత్తం హరిపురం ప్రభుత్వ ఆస్పత్రికి తరలించారు. ఆత్మరక్షణకు గ్రామస్తులు ఎలుగుపై ప్రతి దాడికి దిగారు. ఈ దాడిలో బల్లోకం మృతి చెందింది. విషయం తెలుసుకున్న కాశీబుగ్గ రేంజ్ అటవీ శాఖ రేంజ్ అధికారి మురళీకృష్ణ తమ సిబ్బందితో ఘటనా స్థలానికి చేరుకుని ఆధారాలు సేకరిస్తున్నారు. ఘటనపై మరింత సమాచారం తెలియాల్సి ఉంది.
మేము తోటకి ఎప్పుడైనా ఉదయం తోటకెళ్ళి పాలు పితకడానికి తోటకి వెళ్ళాము. తర్వాత వెనకాల వచ్చి ఎలుగుబంటి దాడి చేసింది. నాతో పాటు నలుగురు కూడా పక్కన ఉందరు. వాళ్ళు వచ్చి ఎండబెట్టారు. నలుగురు కల్లా గాయాలు అయిపోయాయి. ఏంటి ఎలుగుబంటి దాడి చేసింది.